లెజెండ్ అలాగే జై బాలయ్య ఒక్క మాటలో చెప్పాలంటే బాబు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు బాబు నువ్వు కష్టపడుతూ పని చేసుకుంటూ వెళితే వెనకాల ప్రతి అవకాశం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది అని అలా మీరు యాభై సంవత్సరాల పాటు సినిమానే నమ్మారు మీ పనినే నమ్మారు నమ్ముకుంటూ వెళ్ళారు ఈరోజు అవార్డులన్నీ మిమ్మల్ని ఎత్తుకుంటూ వస్తున్నాయి సో ఇది యాభై సంవత్సరాలతో అయ్యేది కూడా కాదు బాబు మీ ఎనర్జీ నాకు తెలుసు ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో సాధించాలి సాధిస్తారు ఎందుకంటే మీ పనినే మీరు నమ్ముకొని పెడతారు అవార్డ్స్ అని కాదు కాబట్టి ఇంకా ముందు ముందు కూడా పాప చాలా మంచి అవకాశాలు మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తాయి అలాగే ఈ యాభై సంవత్సరాల మీ జర్నీలో దగ్గరదాబాబు మనం సింహ చేసి టూ థౌజండ్ ఎయిట్ అంటే ఇప్పుడు దగ్గర పదహారు నుంచి పదిహేడు సంవత్సరాల పాటు మీ జర్నీలో పదిహేడు సంవత్సరాల పాటు నేను కూడా ఉంటాం అనేది నిజంగా నేను చాలా చాలా కృతజ్ఞ తెలియజేస్తున్నాను బాబు థ్యాంక్ యూ వెరీ మచ్ ఒక్క మాట మాత్రం ఇప్పుడు చెప్తున్నాను బాబు మీకు ఓపిక ఉన్నంత వరకు మాకు ఓపిక ఉన్నంత వరకు మిమ్మల్ని వదిలే ప్రశ్నే లేదు ఈ పరిశ్రమ మిమ్మల్ని ఎన్నంటే ఉంటాం మేము థ్యాంక్ యూ బాబు అలాగే వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సిఇ గారికి అలాగే మీ టీమ్ అందరికీ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ జై బాలయ్య